హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSAAGRITECH YouTube channel.
क्या इतना बताइए
నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి.
భీష్మ 36.
ఈ రోజు భాగంగా మార్చి 28వ తారీఖు ఉగాది ముందు 2 రోజులు, ఉగాది ముందు 2 రోజులు రైతులందరికీ ఉగాది శుభాకాంక్షలు.
आपको तो फर्स्ट कापा का भाई
రైతులందరికీ ఉగాది శుభాకాంక్షలు.
కొంచెం కాపా కొంచెం కాయ.
Safal seeds and biotech limited company వారి సఫల్ భీష్మ 36 రైతు ప్రదక్షిణ క్షేత్రాన్ని చూడనీకి వచ్చిన రైతులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు, మరొకసారి ధన్యవాదాలు. అదే మాదిరిగా ఇప్పుడు అన్నగారినైతే మనం ఇదంతా తోటైతే చూపెట్టడం జరిగింది. అన్న చెప్తా, ఇది ఆ తోటలైతే చూపెట్టడం జరిగింది.
ఎన్ని ఎకరాలు ఇవి? సమస్య
అదే మాదిరిగా అన్న ఇప్పుడు ఈ తోటలైతే ఇలా ఉంది. దీనికి చూసి మనకు సలహాలు అన్న సూచనలు తెలుసుకోవడమే మాకు అవసరం కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్క రైతుల గురించి ప్రతి ఒక్క రైతుల సలహాలు మేము 100% తీసుకుంటాం కాబట్టి రైతుతోని మనం మాట్లాడదాం. అన్న నమస్తేనే, ఒకసారి నమస్తే అన్న.
నమస్తే.
ఇప్పుడు నమస్తే అన్న. అన్న నమస్తే. ఇప్పుడు తోట చూశారు కదా, దీని గురించి మీ ముచ్చట్లో మీ అనుభవం పూర్తిగా, మీకు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు, తోటలు ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు, దీనికి యొక్క ప్లస్లు మైనస్లు, దీనికి ఏమైనా మనకు అక్కడికి వస్తుందా అక్కడికి రాదా అనే దాని మీద మిమ్మల్ని అడిగేదానికి దాని గురించి చెప్పన్నా.
చక్కెర వస్తుంది.
దీని గురించి ఏం చెప్పబోతున్నావు?
ఇప్పుడైతే మంచిగానే ఉంది, మంచిగానే కాసింది కాపు. వేరే దానికంటే ఇది మంచిగా ఉంది.
Okay okay.
దీనికి ఇంత ముందు
ఏమి విత్తనం ఇది?
Safal Bhishma 36.
ఎంత పడుతున్నా వేస్తాడా లేకపోతే ఏమన్నా దీనిలో పత్తి వేసి వేసిండా అయ్యన్నా?
Yes అన్నగారు, వీరన్న అన్నగారు ఒకసారి
పోయిన సంవత్సరం పత్తి వేసాను, ఈ సంవత్సరం తోట వేసా.
అదే మరి అందుకనే
2 సంవత్సరాలు పత్తి వేసినావు, పంట
ఒక సంవత్సరం
ఒకటే సంవత్సరం మార్పిడి మార్పిడి మామూలు.
ఒక సంవత్సరం పత్తి వేసినావు. ఓకే,
అందుకని బలంగా వచ్చింది.
బలంగా వచ్చింది.
ఎన్ని ఎకరాలు అన్నా?
రైతు సోదరులు గమనించాల్సిన విషయం ఏంటంటే
బలంగా అంటే విత్తనం కూడా తేడా ఉంది, విత్తనం కూడా తేడా ఉంది, వేరే మార్పే ఉంది.
విత్తనం కూడా మార్పే ఉంది, బాగుందంటావు.
అన్న బాగా వేస్తాడు నాకంటే ఎక్కువ.
ఇప్పుడు మరి మరి మాకు మరి ఒకటే బిల్ల, మరి మరి మేమేం చేయాలి?
అట్లా
దీనికి కూడా సమాధానం ఉంది. మీరు మంచి మాట క్వశ్చన్ అడిగారు, మిమ్మల్ని పిలిపించిందే దాని గురించి. రైతు సోదరులు గమనించాల్సిన విషయం ఏంటంటే తనకున్నది 2 ఎకరాలు, తనకున్నది 3 ఎకరాలు, తనకున్నది 5 ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు ఉన్న కాడికి ఆయన తోటబెడుతుండు.
ఉన్న కాడికి తోట పెడతాం.
ప్రతి సంవత్సరం దాంట్లోనే తోటబెడుతుండు. ఎలా దానికి విల్ట్ వస్తుంది, దాన్ని తట్టుకోవడం ఎలా? గమనించాల్సిన విషయం ఏంటంటే మీరు పచ్చి రొట్టె కంపల్సరీ వేసుకోవాలి. పెసలు వేసుకో, లేదంటే జీలుగు వేసుకో, లేకపోతే జనుములు వేసుకో, ఏదో ఒకటైతే కంపల్సరీ పంట మార్పిడి.
ఒకటే బిల్ల కదా సార్?
ఒకటే బిల్ల ఫస్ట్ మీరు తొలకరి వర్షం
దాంట్లో దున్ను ఫస్ట్లో
చెప్పిందా ఇల్లు తర్వాత మళ్ళీ చెప్పు.
పడడంతో మీరు దానికి పెంట దోలుకోండి, ట్రైకోడర్మా సుడామోనాస్ వేసుకోండి, విల్టికి సంబంధించిన ఏమైనా ఉంటే అవి వేసుకోండి, కార్బన్ పర్సెంటేజ్ భూమిలో పెంచుకోండి. కార్బన్ బస్తాలు మార్కెట్లో విరివిరిగా దొరుకుతాయి, చాలా ఉన్నాయి. కార్బన్ పర్సెంట్ 14% ఉండాలి. భూమికి pH value సమాంతరంగా ఉండాలా, దానికి పెంచుకోవాలా. అలా పెంచుకున్నట్లయితే నువ్వు ప్రతి సంవత్సరం తోటలేసుకో, ఇబ్బంది ఏమి ఉండదు.
మరి నాలుగు మూలలు పండతలేదు కదా, మరి ఒక మూల పడుతుంది, ఒక మూల పండదు.
అది నాలుగు మూలలు పండుతలే కదా, ఒక మూల పండుతుంది, నాలుగు మూలలు పండుతలేదు. అదే దానికి నేను చెప్పబోయే మాట అదే. ఎందుకంటే అక్కడ సారవంతం కోల్పోయింది. సారవంతం ఎప్పుడైతే కోల్పోతుందో అప్పుడు అక్కడ పంట అనేది నీకు రాదు. 100% సారవంతం మనం చేసుకోవాలి. సారవంతం ఎప్పుడైతే చేసుకుంటావో అప్పుడు నీకు 100% పంట వస్తుంది. అది ముచ్చట.
ఉన్నది ఒకటే బిల్ల కాబట్టి చెప్తాను.
అది ఒకటే బిల్ల కాబట్టి
చెప్పిండు కదా.
మరి ఆ సేమ్ వాడి గాడ్రేజ్ పోయి
ఇప్పుడు పిల్లి పెసర కానీ జనుము కానీ పెసర కానీ
అవును
తెస్తలేదు.
అది
కంపల్సరీ లోపల చల్లాలి.
కంపల్సరీ వేసుకోవాలి.
చల్లాలి.
వేసుకొని దానికి రొటాటర్ వేసుకొని దానికి కర్బన శాతం పిహెచ్ వాల్యూ పెంచుకొని దానికి పెంట పోసుకోవాలి.
రూట్ రోడ్
ప్రతి సంవత్సరం తోట పోస్తున్నావు అంటే పెంట లేనిది నీకు ఆ పంట పండదు.
బలంగా రాదు.
పెంట కంపల్సరీ పోసుకోవాలి, పచ్చి రొట్టె వేసుకోవాలి, ఆవులు పెంట పోసుకోవాలి.
పెంట ఆవులు ఉన్నాయి కదా, ఆవులు
ఇంకోటి ఏంటంటే
పోస్తున్నావు కదా.
లేని ఎడల జినుగులు
మొత్తం నువ్వు ఫర్టిలైజర్తోనే పండిస్తా అనుకుంటే అది పండదు.
పండదు పండదు.
మొత్తం ఫర్టిలైజర్ ఎక్కువ వాడకూడదు, ఫర్టిలైజర్ ఎక్కువ బస్తాలు వేయకూడదు.
అప్పుడు కాయలు లాగిరే మర్చాయి కాయలు లాగి కాయలు లాగుకొని
అది అది ఇది మాదిరిగా ఇంకొకటి ఒక మాట అన్న, ఇప్పుడు
లాగి కొన్ని కనుకతో పచ్చి కాయ దేతిన్ పక్కి ఎల్లి దీతిన్ లాకహన్ లాగ కొన్ని లాగో దేర్బాన్ లేటర్ కాపు జరా దబ్బో పచ్చదాన్
ఫీల్డ్కి వచ్చారా మీరు? ఎప్పుడే ఇప్పుడే?
ఇదే ఫస్ట్.
కాచో వాటర్ లాగ
ఇక్కడ ఇంతకు ముందు నేను దాదాపుగా ఒక 20 ఫీల్డ్లకు తిరగొచ్చు, 20, 30, 40 ఫీల్డ్లకు తిరగొచ్చు. 6 ఫీల్డ్లు పెట్టినా ఇది ఏడోది, ఇది ఏడో ఫీల్డ్, ఇది పెట్టేది ఏడో ఫీల్డ్, ఇది మొత్తం ఏడోది.
ఇదే జన్నా వాడి మస్తు ఆసరే नहीं, జన్నా వాడి మస్తు రే ఖరాబ్ लागला आणि आता झाड बी हम ఈ పక్క తోడాకే ఓడి తోడే పని అంటే ఎకరం చేసుకుంటా రేగి జన్నా हम సెకండ్ చారే
ఎక్కడ చూసినా కూడా దీని స్టైల్ మారలే, దీనికి వ్యవహారం మారలే, ఏదైనా గంతే ఉంది, ఇదే సైజు ఉంది, కాయ సైజు కానీ నాణ్యత కానీ. ఇంకోటి ఏంటంటే మార్కెట్లో కూడా మంచి రేటు పోతుంది. మార్కెట్లో కూడా నేను గుళ్ళ కృష్ణ, తలడ, మదిర, దాని తర్వాత ఇక్కడ మరిపెడ, తర్వాత అక్కడ ఏంది
मुझे मुझे ऊत वो झाड हेटा वो एकरम छ वो 20-25 गुंठा।
మేడదపల్లి, ఈ అన్ని చోట్ల పోయి తోటలు అయితే పెట్టడం, ఫీల్డ్ పెట్టడం జరిగింది.
हाँ, एक इतना 10 पैकेट ले ज्यादा लाया कोनी 150 का काय मारा
ఇదే మాదిరిగా ఉంది. ఏం చెప్పబోతున్నావు?
ఓడరి ఓడర్ కొంచెం
ఇంకేమైనా చెప్తావా? మాకు మీ
లేదు లేదు
ये तो राइट है तुम्हारे सामने देखो
సలహా కావాలి
లేదు లేదు, మంచిగానే ఉంది, మంచిగానే కాసింది,
నాకు టెరన్ గాన
वो जरा कम है।
పెట్టుకోవచ్చు ఈ విత్తనాన్ని.
అంతే.
అది ఆన్సర్
బాగుంది ఉంటావు.
బాగుంది.
377 కావాలా 26
నేనైతే 5 ఎకరాల తోట, 5
5 ఎకరాలు.
15 క్వింటల్ కంప్లీట్ ఉది 6-7 క్వింటల్ पण मार साल
ఎకరాల తోట పెట్టడం జరిగింది. నా తోట కూడా దీని లెక్కనే ఉంది కానీ దీనంత బాగలేదు, దీని లెక్కనే ఉంది కానీ
తోట यही अलग
साल तोटा तो क्या नहीं
దీనంత బాగలేదు అంటాడు.
थंबने
ఇంకోటి ఏంటంటే
नहीं
भैया
సరే, ఎకరం అయితే
చూడ్డానికి ఇది ఇప్పుడు తెప్పుతున్నారు కదా, ఇది బాగుంది,
ये गाय को पत्ती गड़े पगा पत्ती काटो हमारे कार
వాడిగాడు
నచ్చిందనేది చెప్పుకొచ్చిర్రు.
वाड़ी गाड़ो
లేబర్స్ మార్పడి
వస్తానే ఎకరం పెట్టుకోవచ్చు, ఎకరం పెడతా.
వైరస్ ఆర్పడి ఇచ్చాడు కాయ పచ్చుకొని
ఎకరం పెట్టి చూస్తావు నెక్స్ట్ ఇయర్.
केमा ఏది బిట్టు
ఇంకొక మాట ఏంటంటే అన్నగారు ఏం
కోబన हमसे ओड़े कति कति फरन आया बड़ा ना
అంతే నేనే
చెప్పుకొచ్చిర్రు, నాది ఒకటే బిల్ల కదా, ఆ బిల్లలో ప్రతి సంవత్సరం నేను తోటేస్తున్నా, అది మాకు ఒక పక్క మంచిగా పండుతుంది, ఒక మంచిగా పండట్లేదు అని.
कत्तेन कत्तेन कतो हीरो टोटलो హీరో गामे पर हमसे फर मर के
అదే మాదిరిగా ఈ అన్నగారు ఏం చెప్పుకొచ్చిర్రంటే తోట
ఇప్పుడు
ఈ సబ్ బల్లి તમારો నో రోడ్ చాయ్ तो
అయితే సూపర్గా కాసింది, బాగుంది, మేము కూడా నెక్స్ట్ ఇయర్ పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు.
బాగుంది.
ప్రతి ఒక్క రైతు సలహాలు అయితే నేను తీసుకోవడం జరిగింది.
हमें
ప్రతి ఒక్క రైతు సలహాలు సూచనలు నేనైతే ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నా.
కావాలంటే ज्यादा लागे को गाय तो आर्द्र पेट कीदे बनी తక్కువ
ఇంతకుముందు ఏడన్నా పండిందా మరి?
లాస్ట్ ఇయర్ ఇచ్చినామండి, లాస్ట్ ఇయర్
పెట్టుబడి ఎక్కువ దిగుబడి.
किसान का तो ये ऑलरेडी जना
ఇచ్చినాం, చూసుకున్నాం. అంతకుముందు లాస్ట్ ఇయర్ ట్రయల్ ఇచ్చినాం, లాస్ట్ ఇయర్
ఓర బిల్ల మాడుతున్నాకు
బలం.
కొద్దిలు ఇచ్చినాం, ఈ సంవత్సరం చాలా ఇచ్చినాం, నెక్స్ట్ ఇయర్ ఇంకా చాలా అయిపోతుంది.
పత్తి కారా జీరా గాయకో పడతాను జరా గాయకో జరా
అదే
ఓకే.
నేను చెప్తున్నా వినండి. మొక్క ఎత్తుగాను గుబురుగాను పెరుగుతుంది. ఉందా లేదా?
ఉన్నది ఉన్నది, ఎత్తుగానే ఉంది.
ఉంది కదా. మొదటి కోత 60 నుంచి 65 రోజుల వరకు వస్తుంది మొక్క నాటిన తర్వాత. అంటే కోత పచ్చికచ్చి వచ్చింది, పచ్చిమిర్చి కోసుకోవచ్చు.
అదే అదే.
బట్ మనోడు ఏం చేసిండు, మనోడు కోయలే కోయలే కాబట్టి కిందదంతా బూజు వచ్చింది.
కోయలే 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 కాబట్టి ఖరాబ్ అయింది.
రెండవది కాయ ముదురు ఆకుపచ్చగా ఉంటుంది. ఉందా?
ఉన్నది ఉన్నది.
ముదురు ఆకుపచ్చగా ఉంటుంది. ముదురు ఆకుపచ్చగా ఉంది. కాయ ముదురు ఆకుపచ్చగా ఉంది.
అదే అదే.
కాయ ముదురు ఆకుపచ్చగా ఉంటుంది. కాయ సైజు 8 నుంచి 8.5 సెంటీమీటర్లు ఉంటుంది. 8.5 సెంటీమీటర్స్ ఉందా లేదా? ఉంది.
ఉన్నది ఉన్నది.
సెంటీమీటర్స్ ఉంది కదా.
ఉన్నది ఉన్నది.
ఒకటి. రెండోది కాయ ఎక్కువగా ఘాటు కలిగి ఉంటుంది. ఒకసారి దీన్ని చూడండి,
అదే.
ఘాటు ఉందా లేదా? ఇది వాళ్ళు మెన్షన్ చేసిన ప్రకారంగా ఇక్కడైతే మనం లైవ్గా చూడడం జరిగింది. ఒకటి. రెండోది మనం ఇట్లా చూస్తున్నాం రండి.
ముందే కోపిస్తే బాగుండు. చాలా తల్లి
అయితే మనం కొంచెం తాళైపోయింది కింద. అంటే ఎట్లా అయిపోయింది అది?
కోపేకపోవడం వల్ల.
అది తాలు కాదండి, ఇది బూజు వచ్చింది.
బుద్ధి వచ్చింది బుద్ధి.
గాలి తలిగి, గాలి తలగ మనసు పడుతుంది కదా, మనసు పడ్డప్పుడు ఇక్కడ మనసు వచ్చి ఆగుతుంది.
అదే అదే.
ఆగిన తర్వాత ఇక్కడ నీళ్ళు ఆగిన తర్వాత ఇదంతా బూజు వచ్చింది కాయ.
అదే అదే.
ఇక్కడ చూడండి ఇట్లా
అదే అదే. మాది కూడా మీకు కోపి వేరే కాయ కూడా వస్తుంది, ఇది కాదు.
అంతే. ఇక మొత్తం తాళంటే దీనికి మచ్చ రావాలి, మచ్చలు వస్తే తాళవుతుంది.
అదే అదే బూజు ముందు కోపిస్తే అంత కాకపోదు.
ఇంకోటిది కొన్ని కంపెనీలు మనం చూస్తున్నాము, కాయ పండు పండిన తర్వాత రాలిపోతుంది.
చాలిపోతుంది చాలిపోతుంది.
కానీ ఇది రాలిపోలే, దాని చెట్టు మీదనే ఎండినా కూడా చెట్టు మీదనే ఉంది. ఇట్లా ఎండినా కాయ పైన ఎండిపోయింది. మనోడు పైన ఎండబెడుతుండు, కానీ ఇది కరెక్ట్ కాదు.
అదే అదే ముందే కోపిపోయింది ముందే.
ముందు కోపియాల, కాయ నాణ్యత పోగొడతాడు. ఇప్పుడు ఇలాగ అయితే చెట్టు మీదనే వాడిపోతే కాయ నాణ్యత అనేది పోతుంది.
అదే కొంచెం.
ఒకటి అన్నా రండి. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.